హలో ఫ్రెండ్స్, ముందుగా తండ్రి అయిన దేవునికి యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో స్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లించుకుంటూ, అలాగే ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రత్యేకమైన వందనాలండి. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే విషయం ఏమిటంటే, నేటి తరానికి సేవకులుగాను, బోధకులుగాను, సువార్థికులుగాను, సంఘ కాపరులుగాను ఉన్నటువంటి వారిని ఒక 100 మందిని ఒక చోటికి చేర్చి వారికి 100 పేపర్లు 100 పెన్సు ఇచ్చి బైబిల్ గ్రంథంలో నుంచి ఒక వచనాన్ని వారికి చెప్పి ఆ వచనం యొక్క అర్థం ఏమిటి, భావం ఏమిటి, సందర్భం ఏమిటి, ఆ వచనంలో ఉన్నటువంటి దేవుని ఉద్దేశం ఏమిటి, దేవుని న్యాయం ఏమిటి, దేవుని వ్యూహాత్మక భవిష్యత్ ప్రణాళిక ఏమిటి అని, ఆ వచనంలో ఉన్నటువంటి సంపూర్ణ పరమార్థం ఏమిటి అని, ఆ వచనాన్ని ఆధారం చేసుకొని సాతాను ఏమైనా తంత్రములను సృష్టించగలడా, ఆ వచనాన్ని కలిపి చెరిపే అవకాశం సాతానుకు ఎంత మాత్రం ఉంది అని ఆ వాక్యం యొక్క సర్వ పరిపూర్ణ సారాంశం రాయండి అని చెప్తే ఆ 100 మంది దైవజనులు 100 రకాలుగా రాస్తారు. ఎందుకు భిన్నాభిప్రాయాలు ఉంటున్నాయి? ఏకాభిప్రాయం ఎందుకు లేదు? వారందరికీ ఇచ్చింది ఒకటే వచనం కదా, వారందరూ చదివేది ఒకటే బైబిల్ గ్రంథం కదా, వారందరూ కూడా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో బాప్తిస్మం పొందుకున్నవారే కదా, వారందరూ కూడా సేవకులుగానో, బోధకులుగానో, సువార్థికులుగానో, సంఘ కాపరులుగానో ఉండడానికి తర్ఫీదు పొందుకున్నవారే కదా. మరి ఎందుకని ఏకాభిప్రాయం లేదు? ఇంతకీ ఆ 100 మందిలో ఎవరు రాసింది దేవుని ఉద్దేశాన్ని ఆనుకొని ఉంటుంది? ఎలా తెలుసుకోవాలి? ఎంతమంది ఎన్ని రకాలుగా రాసినా బోధించినా ఆ వాక్యం యొక్క అసలు ఉద్దేశం ఒకటి ఉంటుంది కదా. ఎవరికి ఆ అసలు ఉద్దేశాలు బయలుపరచబడతాయి? ఈ ప్రశ్నకి సమాధానం గ్రహించే ముందు ఒక వచనం చదివి అందులో ఉన్న పరమార్థాన్ని కూడా గ్రహిద్దాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 11వ వచనం. ఒక మనుష్యుని సంగతులు అతనిలోనున్న మనుష్యాత్మకే గాని మనుషులలో మరి ఎవనికి తెలియను అంటూ ఒక క్వశ్చన్ మార్క్. అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవనికి తెలియవు అంటూ ఒక ఫుల్ స్టాప్. ఆఫ్టర్ ఆల్ ఒక మనిషి యొక్క సంగతులే అతనిలోనున్న మనుష్యాత్మకే గాని మరి ఎవనికి తెలియను అంటూ ఒక ప్రశ్న లేవనెత్తుతున్నాడు పౌలు గారి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు. ఈ ప్రపంచంలో తత్వశాస్త్రం చదివిన వారు, that means psychology చదివిన వారు మనుషుల యొక్క చూపులను, కదలికలను, మాటలను మరియు ప్రవర్తనను బట్టి వారి మనసులో ఉన్నటువంటి హావభావాలను 30 to 40% ఊహించి మరియు అబ్జర్వ్ చేసి చెప్పవచ్చు వారు చదివినటువంటి జ్ఞానంతో. అంతేకాని ఒక మనిషిని యొక్క లోపలి సంగతులు 100కి 100% ఏ మనిషి ఏ మనిషిని క్యాలిక్యులేట్ చేయలేడు. అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవరికీ తెలియవు అని ఖచ్చితంగా చెప్పబడింది. ఇక్కడ క్వశ్చన్ మార్క్ లేదండి, ఫుల్ స్టాప్ మాత్రమే ఉంది. ఎవరికీ తెలియవు అనేసి. ఒక వచనం యొక్క సంపూర్ణ సారాంశం మనం గ్రహించాలి అంటే ఒకరిని ఆశ్రయించాలి. ఎవరిని? పరిశుద్ధాత్మ దేవుణ్ణి, HOLYSPIRIT. దేవుడు ఏ విధమైన ఉద్దేశములతో లేఖనాలు వ్రాయించి ఉన్నాడో ఆ విధమైన ఉద్దేశములతోనే అర్థం చేసుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే మనకు సహాయం చేస్తాడు. మరి పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం పొందుకోవాలంటే ఏం చేయాలి? మన ప్రభువైన యేసుక్రీస్తు వారు లూకా సువార్తలో 11వ అధ్యాయం 13వ వచనంలో చెప్పిన మాట ఒకసారి చూద్దాం. పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించెను. ఈరోజు మనం దేవుణ్ణి ఏమడుగుతున్నామండి? పరిశుద్ధాత్ముణ్ణి మాకు ఇవ్వమని అడుగుతున్నామా? పరిశుద్ధాత్మ సహవాసం కావాలి అని అడుగుతున్నామా? పరిశుద్ధాత్ముని ఎల్లప్పుడూ మాలోనే ఉంచి మాలో ఉన్న తప్పు ఒప్పుల్ని మేమే ఒప్పించుకునేటటువంటి చేసేటటువంటి పరిశుద్ధాత్ముని ఎల్లప్పుడూ మాలోనే ఉంచండి దేవాని ఈరోజు మనం ఎవ్వరం అడగడం లేదు. ఈరోజు దేవుడి దగ్గర మనం కూర్చుంటే super market list, DMart list వేసుకొని కూర్చుంటున్నాం. అంతేగాని పరిశుద్ధాత్మ సహాయం కావాలని, ఆయన సన్నిధిలో మనం ఉండాలని కానీ మనం కోరుకోవడం లేదు. కోరుకోకపోతే ఈరోజు నుంచి అడుగుదాం. ఎందుకు పరిశుద్ధాత్ముని యొక్క సహవాసం మరియు సహాయం మనకు కావాలి అంటే, పరిశుద్ధాత్మ ప్రేరేపణతో రాయించబడినటువంటి వాక్యములు మళ్ళీ ఆయన మనకు చెప్తేనే, ఆయన మనకు వివరిస్తేనే మనకు ఖచ్చితంగా అర్థమవుతాయి. కాబట్టి కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 12వ వచనం ఒకసారి చదివినట్లయితే, దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకై మనము లౌకికాత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మని పొంది ఉన్నాము. ఈ వచనంలో మనం గ్రహించవలసిన విషయం ఏమిటంటే, మనం లౌకికాత్మను పొందలేదంట. అంటే ఈ లోక సంబంధమైన ఆత్మను పొందలేదట. మరి ఏ ఆత్మను పొంది ఉన్నాము అంటే దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మను పొంది ఉన్నాము అని చెప్తున్నారు.
దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మను మనం పొంది ఉంటేనే వాక్యాల పట్ల మనకి భిన్నాభిప్రాయం కాకుండా ఏకాభిప్రాయం కలిగి ఉంటుంది. మొదటి కాలపు అపోస్తలులు, మొదటి శతాబ్దంలో ఉన్నటువంటి అపోస్తలులు ఆనాటి సంఘాలకి ఎలా బోధించారు అంటే మనం 1వ వచనం చదువుకుందాం. సహోదరులారా, నేను మీ యొద్దకు వచ్చినప్పుడు వాక్చాతుర్యముతో గాని జ్ఞానాతిశయముతో గాని దేవుని మర్మమును మీకు ప్రకటించుచూ వచ్చిన వాడును కాను అంటున్నారు. ఆనాడు వాళ్ళు సంఘాలకి వాక్చాతుర్యముతో గాని జ్ఞానాతిశయముతో కానీ దేవుని మర్మమును ప్రకటించలేదంట. మరి ఎలా ప్రకటించారు అంటే 4, 5 వచనాల్లో చెప్తున్నారు, మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకుని ఉండవలెనని నేను మాటలాడినను సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరచు దృష్టాంతములనే వినియోగించితిని. చూసారా, వారు మాట్లాడినను మరియు సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగించలేదంట. మరి ఏం వినియోగించారు అంటే పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరచు దృష్టాంతములనే వినియోగించారంట. ఇంకా ఎలా బోధించారో 13వ వచనం ఒకసారి చూసినట్లయితే, మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో గాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చియే మేము బోధించుచున్నాము. ఆత్మ సంబంధమైన సంగతులు ఆత్మ సంబంధమైన సంగతులతోనే సరిచూచుచు వారు ఆ రోజు బోధించారంట. కాబట్టి మనం కూడా దేవుని వాక్యాన్ని చదివేటప్పుడు మరియు దేవుని వాక్యాన్ని బోధించేటప్పుడు మనం ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా ఆత్మ సంబంధమైన జ్ఞానంతో మాత్రమే గ్రహించడానికి ప్రయత్నం చేయాలి. దేవుడు మనకు చెప్పిన సంగతులు మనం గ్రహించాలి అంటే ఈ లోక సంబంధమైన వెర్రి జ్ఞానంతో ఆలోచిస్తే గ్రహించలేము, అర్థం చేసుకోలేము. ఎందుకంటే 9, 10 వచనాల్లో ఒకసారి చూసినట్లయితే, ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని వ్రాయబడి ఉన్నది. మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు.
కంటికి కనబడని వాటిని, చెవికి వినబడిన వాటిని, మనుష్య హృదయమునకు గోచరం కానటువంటి వాటిని మనం తెలుసుకోవాలి అంటే దేవుడు తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడంట. కాబట్టి ఆ ఆత్మ దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు. కాబట్టి ఆ పరిశుద్ధాత్మని మనం పొందుకోవాలి. కాబట్టి దేవుని వాక్యం మనం చదివేటప్పుడు, దేవా, నీవు ఏ విధమైన ఉద్దేశములతో లేఖనాలు వ్రాయించి ఉన్నావో ఆ విధమైన ఉద్దేశములతోనే గ్రహించడానికి పరిశుద్ధాత్మ సహాయాన్ని మాకు అనుగ్రహించండి అని వినయంతోనూ విధేయతతోనూ మన తండ్రి అయిన దేవుడికి మనం ప్రార్థించుకోవాలి. పరిశుద్ధాత్మ వలన ప్రేరేపించబడిన వ్రాసిన లేఖన సారాంశాన్ని మళ్ళీ ఆయనే మనకు లేఖనాలను విరిచి, విభజించి, వడ్డించి లేఖనాలు మన నరనరాల్లోనూ అణువణువుల్లోనూ జీవింపజేయగలడు, జీర్ణింపజేయగలడు. లేఖనాలను గ్రహించడంలో వివేకాన్ని, వివేచనను ఇచ్చి సంపూర్ణ గ్రహింపు దయచేయగలడు కేవలం పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే. కాబట్టి మనం లేఖనాలను చదివేటప్పుడు ఈ లోక సంబంధమైన, అనగా డిగ్రీ జ్ఞానంతోనూ, పీజీ జ్ఞానంతోనూ, పిహెచ్డి జ్ఞానంతోనూ, తత్వజ్ఞానంతోనూ మనం లేఖనాల్ని చదవకూడదు, అర్థం చేసుకోకూడదు. అలాగే వాక్యాన్ని బోధించేటప్పుడు వాక్చాతుర్యంతో కానీ, జ్ఞానాతిశయంతో కానీ, జ్ఞానయుక్తమైన తీయని మాటలతో కానీ, నేర్పు మాటలతోనూ కానీ వాక్యాన్ని బోధించకూడదు. కాబట్టి బోధకులు ఎవరైనా సరే బోధిస్తున్నప్పుడు ఆ వాక్యం యొక్క బోధ కరెక్ట్గా ఉందా లేదా అని తను చెప్తున్న అంశానికి తీసుకుంటున్నటువంటి రిఫరెన్స్ ఆ సందర్భానికి సూటబుల్ అవుతున్నాయా లేదా అని మనం పరిశీలన చేయాలి. ఇంతకీ పరిశీలన చేయడం అంటే ఏమిటండి? బోధకులు ఒక రిఫరెన్స్ చెప్పగానే యాజ్ it is ఆ అక్షరాలన్నీ, ఆ పదాలన్నీ, వారు చెప్తున్న పేర్లు, ఊర్లు అలాగే ఉన్నాయా లేదా అని కేవలం చూడటం మాత్రమేనా? అలా చూడటం మాత్రమే అయితే అది పరిశీలన అవ్వదండి. వారు చెప్పే సందర్భానికి తీసుకున్న రిఫరెన్స్ సూటబుల్ అవుతుందా లేదా అని మనం స్పష్టంగా గ్రహించగలగాలి. వారు చెప్పేటటువంటి సందర్భానికి ఒక రిఫరెన్స్ యాడ్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా ఆ అంశానికి ఈ రిఫరెన్స్ జతపక్షి అవుతుందా లేదా, ఒకవేళ అయితే దేవుడు దీనిని ఆమోదిస్తాడా లేదా అని దేవుని జ్ఞానంతో మనం పరిశీలన చేయాలండి. ఆనాడు శీలా గారు, పౌలు గారు బోధ చేస్తున్నప్పుడు బెరియా సంఘం పరిశీలించారని మనం చాలాసార్లు చదివి ఉంటాం, విని ఉంటాం. ఇంతకీ వారు ఏ విధంగా పరిశీలన చేసుంటారు?
వారికి ఉన్నటువంటి గ్రంథపు చుట్టలో ఉన్న దేవుని ఉద్దేశాలు, దేవుని ప్రవచనాలు, దేవుని వాగ్దానాలు, దేవుని యొక్క సంకల్పం ఆనాడు అపోస్తులు చెప్తున్న దానికి సరిగ్గా ఉన్నాయా లేవా, ఆ లేఖనాలకి అనుసంధానం కుదురుతుందా లేదా అని వాళ్ళు స్పష్టంగా పరిశీలన చేశారండి. కాబట్టి మనం కూడా ప్రతి వ్యక్తి ఒక బెరియా సంఘమై బోధకులు చెప్పేటప్పుడు వాక్యాన్ని పరిశీలన చేయాలి. మనమందరం కూడా దేవుని యొక్క వాక్య సారాంశాన్ని పరిశుద్ధాత్మ యొక్క సహాయంతో దేవుని యొక్క ఉద్దేశాలను, దేవుని యొక్క న్యాయాలను, దేవుని యొక్క వ్యూహాలను, మర్మాలను, దేవుని ఆలోచనను, దేవుని హృదయాన్ని, దేవుని చట్టాలను, నియమాలను, ఆజ్ఞలను మరియు సాతాను యొక్క తంత్రములను మరియు సాతాను కలిపి చెరిపే అవకాశాలు ఉన్నటువంటి వాక్యాలను స్పష్టంగా నేర్చుకుంటూ మనమందరం కూడా పరిశుద్ధాత్మ సహాయంతో ఎల్లప్పుడూ అంటుకట్టుబడి ఉండులాగున ఈరోజు నుంచి తీర్మానించుకుందాం. ఈ వీడియో సేవకులను, బోధకులను కించపరచడానికో లేదా వారి యొక్క ఆత్మీయ జీవితంలో సరిగ్గా లేరనో చెప్పడానికి కాదు, కానీ మనమందరం కూడా పరిశుద్ధాత్మతో సహవాసం కలిగి ఉండాలని మాత్రమే. యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవుని దగ్గరకు వెళుతూ మనకి పరిశుద్ధాత్మని అనుగ్రహించింది మనం సత్యం నుండి సర్వసత్యంలోనికి వెళ్ళడానికి. కాబట్టి పరిశుద్ధాత్మ సహాయంతో మనమందరం కూడా సత్యం నుండి సర్వసత్యంలోనికి నడవాలని, సర్వసత్యం యొక్క పరిపూర్ణ సారాంశాన్ని మనం గ్రహించుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పటి వారికి వినని సంగతులు, గ్రహించని సంగతులు ఏవైనా ఈ వీడియో ద్వారా మీరు విన్నా, గ్రహించిన అట్టి ఘనత, మహిమ, ప్రభావములు మన తండ్రి అయిన దేవునికి మరియు యేసుక్రీస్తు వారికి, పరిశుద్ధాత్మ దేవునికే చెందునుగాక. క్రీస్తు ప్రేమతో మీరందరూ కూడా సర్వసత్యంలోనికి నడిపింపబడాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. క్రీస్తు ప్రేమతో love you all. Thank you so much.